రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారం రాబోతుంది ఎవరు గెలిస్తే బాగుందని ఆల్రెడీ జనాలందరూ అనుకున్న ఒకటే మాట అండి జగన్ గారు గెలుస్తున్నారు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు పశ్చిమ యోజనంలో ఆజీఫన్న గారు అఖండ మెజార్టీ గెలుస్తున్నారు జగన్ గారు జగన్ గారు ఇచ్చిన పథకాలు ఎన్నో అందరికీ తెలుసు పేద పేద ప్రజలు ఎంతమందికి బాగు చేశారు అందరికీ తెలుసు ఎన్ని ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు అందరికీ తెలిసిందే వాళ్ళు అందరూ కావాల్సింది జగన్ అని జగన్ గారికి రావాలని కోరుకుంటున్నారు జనాలందరికి సామాజిక వర్గానికి నేనే ఎక్కువ చేశాను చంద్రబాబు నాయుడు చెప్పుకొస్తున్నాను మీరేమో సార్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు చేసినప్పుడు మైనార్టీలు ఏం చేశాడు అనేది ఒకసారి చేసుకోమని చెప్పండి మైనార్టీకి ఒక మినిస్టర్ ఇవ్వలేదు ఒక ఒక ఎమ్మెల్సీలు కూడా ఇవ్వలే పోయినసారి లాస్ట్ ఎలక్షన్ ఇప్పుడు లాస్ట్ మూమెంట్ తీసుకొచ్చి నంద్యాలలో ఒకటి తీసుకొచ్చి అప్పుడు ఎమ్మెల్సీ పదివియడం జరిగింది జగన్ గారు ఏం చేశారు మరి మైనార్టీ సామాజిక వర్గాన్ని ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు ప్రకటించిన దాంట్లో ఏడుగురు అభ్యర్థులు మైనార్టీలు అభ్యర్థులు ప్రకటించడం జరిగింది ఆల్రెడీ ఆల్రెడీ రేపు నంద్యాలలోనే ఇక్కడ ఎంపీ ఎంపీ క్యాండిడేట్ కూడా ఇవ్వబోతున్నారు ఇప్పుడు మొన్న తెలుగుదేశం వాళ్ళు తొంభై నాలుగు మందిని ప్రకటిస్తే ఒక మైనార్టీ అభ్యర్థిని ప్రకటించారు దాన్ని బట్టి మైనార్టీలు ఎవరు చేస్తారనేది మీకు అర్థమైపోయి ఉంటుంది సంక్షేమ పథకాలు మీ ఇంటికి కానీ మీ కుటుంబ సభ్యులకు ఏమైనా అందినాయి మాకు కూడా అందినాయండి మా అమ్మగారికి కూడా పింఛన్ వచ్చుద్దు అండి మా పొద్దున్నే తెల్లారుజానం ఒకటో తారీఖు తెల్లారుజానం వచ్చి తలుపు తట్టి వాలంటర్ వచ్చి మా అమ్మగారి పింఛను వచ్చి వెళ్తున్నారండి గారు హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారికి గెలుస్తున్నారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను లో చెప్పడం జరిగింది రేపు రేపు ఎలక్షన్ అవ్వగానే ఆల్రెడీ ప్రమాణ స్వీకారం కూడా వైజాగ్లో చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి ఆయన వెళ్తున్నాడు రేపు ఎలక్షన్ కూడా సంతోషకరమైన నాకు బాగా సంతోషకరమైన జగన్ గారు ఒకటే చెప్తున్నారు ఏ మా నేను మంచి చేస్తే నాకు ఓటేమని ఏమని చెప్పే మొనగాడు ఇండియా లెవెల్ ఎవరు లేడు ఒక జగన్ గారు తప్ప అలా చెప్పి మేము రేపు ఎలక్షన్కి వెళ్తున్నాం నాకు మంచి జరిగితేనే నాకు ఓటు అయింది అని చెప్పి మేము ఎలక్షన్కి వెళ్తున్నారు అధికారంలోకి హండ్రెడ్ పర్సెంట్ అండి వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఏ సర్వేలు కూడా అన్ని సర్వేలు కూడా చూడండి వాళ్ళ ప్రతి సర్వే కూడా ప్రశాంత్ కిషోర్ గారు ఏమో ఉందండి ప్రశాంత్ కిషోర్ ఏం చేస్తున్నాడు బీహార్లో పాదయాత్ర అండి మూడు వేల ఐదు ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర అని చెప్పి తిరిగాడా మధ్యలో ఆపేశాడు ఇవాళ ఆయన బీహార్లో నుంచి ఉంటే గెలవని పరిస్థితి అలాంటివి ఈ సర్వేలు ఏం చెప్తాడు పోయినసారి లగడపాడి రాజగోపాల్ కూడా ఇయ్యే చెప్పాడు చిలక జోకం చేసే సర్వేలు చెప్పి వెళ్ళాడు ఏమైంది అడ్రస్ లేకుండా గెలిపోయాడు ఈయన పరిస్థితి కూడా అంతే మొత్తానికి గారిని గెలిపించుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు గెలుస్తున్నారు విజయవాడలో మూడు సీట్లు గెలవబోతున్నాం ఇక్కడ టౌన్లో వచ్చి అన్న గారు సెంటర్లో వచ్చి వెలంపల్లి అన్న గారు తూర్పులో వచ్చి అవినాష్ గారు గెలుస్తారు ఎంపీగా నాని గారు అఖండ గెలవబోతున్నారు రేపు రేపు ఎంపీగా నాని గారు ఉన్న కాన్స్టిట్యూషన్ ఏడు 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 సీట్లు కూడా అత్యంత మెజార్టీ మేము గెలవబోతున్నారు రేపు జగన్ గారి గురించి చెప్పాలంటే ఒక మాటలు ఏం చెప్తారు జగన్ గారి గురించి ఒక మాట చెప్పండి చెప్పాలంటే చాలా మాటలు ఉన్నాయండి పేదల గుండెల్లో నిలిచిపోయిన వాళ్ళ స్థానంలో నిలిచిపోయిన సీఎం గారండి ఆయన మైనార్టీలకి రాజశేఖర రెడ్డి గారు ఎంతైతే చేశారో దానికంటే ఎక్కువ చేసి మైనార్టీలకి పేద పేద ప్రజలకి బీసీలకి ఎస్టీలు మైనార్టీలు అందరికీ నేను అండగా ఉంటానని చెప్పి మా అందరిలో ఒక గుండెల్లో నిలిచిపోయిన స్థానం జగన్ గారిది థ్యాంక్ యూ అన్న రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇండియాలో ఎవరు చేయను పథకాలు ఆయన ఇచ్చాడు ఇంకెవరు ఎవరైనా అన్నీ ఎత్తనాడు కదమ్మా ఈ ఏముంది మొత్తం ఎత్తున్నాడు బంగారం మీకు మీ కుటుంబ సభ్యులకి కానీ ఏమన్నా పథకాలు అందినా నాకు అందవు నేను సెంట్రల్ గవర్నమెంట్ నాకు అందినా పక్క వాళ్ళకి అందినా ఒకటే అది గొప్పతనం గతంలో చంద్రబాబు ఎబ్బే వాడు ఎందుకు పని పక్కడ వాడు పెద్ద ఎదవ అయితే మాలా మాదిగోళ్ళు పుట్టాలనుకుంటారా మీరు అన్నప్పుడే ఆ నా కొడుకుని ఎప్పుడో ఎలా వేసేసావు మాకన్నా ఈనవయిందో నా కొడుకాడు మాకన్నా ఈనగ చేతికర వాడాడు మాలా మాదిగోడు కమ్మడు ఎత్తే గెలిచాడాడు కమ్మడు ఎత్తే గెలిచాడా మాలా మాదిగోళ్ళు ఎత్తే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎత్తే గెలవలేదా తప్ప అది అంటే తప్ప కాదడు ఆ పార్టీ అధిక అధినేత ఎదవరా చెప్పు వాడు ఎంత ఎదవా ఆ మాట అంటాడు ఎవడన్నా అధికార పార్టీలో ఉండి వాడు పద్నాలుగు సంవత్సరాలు సీఎం చేసి ఏమి ఇచ్చాడు దోచుకుంటాం తినటం తాగటం అంతే వాళ్ళ వాళ్ళు తప్పితే ఎప్పుడు బనికి రాడాడు ఇప్పుడు ప్రభుత్వం జగన్ పరిపాలన ఉందయ్యా బాగుంది బ్రహ్మాండంగా ఉంది వెయ్యి జగన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తూనే లేదు దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఆయనే ఆయన అందరికీ పథకాలు ఇచ్చి అందరిని బాగు చేసే మగోడు ఇండియాలో ప్రపంచంలో ఎవడన్నాకి వచ్చిందంటే అంబేద్కర్ గ్రహం పెట్టాలని ఎంతమంది ముఖ్యమంత్రులు మారారు ఎవరికన్నా ఆలోచన వచ్చిందా ఎంత గొప్పతనం అది గిన్నీస్ బుక్ చరిత్ర అవునా కదా గిన్నీస్ బుక్ చరిత్ర ఎప్పుడు అలా నిలబడిపోద్ది అది అవునా కదా జగన్ చూడాలి అరే చూడాలి ఏంటి మళ్ళీ మళ్ళీ చూడాలి ఒక్కసారి చూడటం కాదు మళ్ళీ మళ్ళీ చూడాలి అందరికి ఇచ్చారు అన్ని పథకాలు ఇచ్చాడు అన్న మాట తప్పాడా తప్పాడా అసలు అప్పుడు పాదయాత్రలు అన్ని చేశాడు అందరికన్నీ చేశాడు ఓకే థ్యాంక్ యూ అన్న మీ పేరు నా పేరు వైఎస్ఆర్సిపి నాయకుడిని వచ్చి నియోజకవర్గ షేక్ అల్తాఫ్ సెల్ అల్తాఫ్ జిఎంసీ అల్తాఫ్ అంటారు మైనార్టీ సామాజిక వర్గానికి నేనే ఎక్కువ చేసిన అభివృద్ధి కానీ పథకాలు కాని చంద్రబాబు నాయుడు గారు అంటారు నేనే చేశాను జగన్ గారు అంటారు మరి ఎవరు చేశారు వాస్తవానికి వాస్తవానికి నేను ఏంటంటే హిస్టరీ నుంచి మాట్లాడతాను నైన్టీన్ సిక్స్టీ ఫస్ట్ సీఎం నీలం సంజీవ్ రెడ్డి గారు ఇప్పటివరకు పదహారో సీఎం ఐ థింక్ సెవెంటీన్ సీఎం జగన్ గారు ఈ డేటా తీస్తే ఇంతమంది సీఎంలు మారారు ఎవరు మైనార్టీలు చేశారనే డేటా తీస్తే బయటకు వచ్చేస్తుంది ఎవరు చేశారండి ఎంతమంది సీఎంలు మారినప్పుడు ఒక్క డైరెక్టర్ పదవి ఒక చైర్మన్ పదవి ఇచ్చి ఏదో ఆంధ్రప్రదేశ్ మన మా మైనార్టీకి రాసినట్టు ఫీల్ అయ్యేవాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ పక్షపాతి ఉన్నారంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్తున్నారంటే జగన్ గారు జగన్ చేశారు ఎవరు చేశారు చెప్పండి ఎవరు చేయలేదు కానీ అంతమంది సీఎంలో నాలుగు లాస్ట్ టైము నాలుగు ఎమ్మెల్యే నాలుగు ఎమ్మెల్సీ ఒక డిప్యూ మా కల్లో కూడా ఊహించలేదు ఒక మైనార్టీని డిప్యూటీ సీఎం ఇచ్చి ఆదరించే ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా సీఎం అంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి ఏంటంటే మైన మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ఇంతమంది సీఎంలు వచ్చారు ఎవరు పట్టించుకోరు మైనార్టీల్ని చంద్రబాబు నాయుడు గారు ఏ ముఖం చెప్తే చెప్తున్నాడు ఆ మాట చెప్పండి మైనార్టీల హక్కులు సాధించాలంటే మన మా ఇది గుంటూరులో సభ పెరిగినప్పుడు మా మైనార్టీల హక్కులు ప్లేకార్డ్ పట్టుకొని స్టూడెంట్స్ నంద్యాల స్టూడెంట్స్ గుంటూరు పిల్లలు ప్లే కార్డు పట్టుకుని మా హక్కులు మాకు ఏమంటే కొట్టి జైల్లో పెట్టి దేశద్రోహాలు చట్టాలు పెట్టి మా నీళ్ళు అడిగితే ఉచితాయించిన మొనగాడు చంద్రబాబు నాయుడు ఏ మొహం తీసుకొని మా మైనార్టీల్ని ఉద్ధరించారని మీరు చెప్తారు చెప్పండి ఇలాంటి పనికిమాలను మా పనులు చేసి మైనార్టీలని వెనుబడు పొడిచి ఇప్పుడు దానికి ఒకటే ఉదాహరణ అండి ఇప్పుడు జగన్మోహన్ మా మనుగాడు లాగా పులివిందలు పులిబిడ్డ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ప్రకటించాడు ఆయన వరకు ప్రజెంట్ సెవెంత్ ఎయిత్ ఇలా మన కలెక్టర్ గారితో రిజైన్ చేసి వెళ్ళారు ఆయనతో పాటు సెవెంత్ ఎనిమిది మందికి ఇచ్చాడు ఎమ్మెల్యేలు ప్రజెంట్గా ప్రకటించారు మీరు ఎంతమందిని ప్రకటించారు ఆ ఫారూక్ గారు కూడా ఇస్తారో లేదో గ్యారంటీ లేదండి అది కూడా చెప్తున్నాను నేను ఎందుకంటే వీళ్ళు మైనార్టీలు ద్రోహులు మైనార్టీలకి ఏం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటే అనుకున్నాడు మైనార్టీలని దీంట్లో ప్రజల్లో మమేకం చేసి పాలనలో భాగస్వాములు చేశాడు ఆయన అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని మైనార్టీలు గుండెల్లో పెట్టుకున్నారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంగా దాదాపుగా ఎయిటీ ల్యాక్స్ నుంచి వన్ వన్ క్రోర్ వరకు మైనార్టీస్ ముస్లిమ్స్ ఉన్నారు దాంట్లో ఒక పది పర్సెంట్ పోయినా నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్గా మన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం చేసుకుంటారు మైనార్టీలు ఒకటే మాట అండి దానికి ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఉదాహరణ ఇంత ఇన్ని రోజులు మీరు ఇన్ని చేశారు కదా పథకాలు ఏ పథకాలు ఇచ్చారు మీరు ఏం పథకాలు ఇవ్వలేదు మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి తొమ్మిది పథకాలు చెప్పి నవరత్నాలు చెప్పి తొంభై పథకాలు ఇచ్చాడు ఆయన మునగాడిలాగా ఒక వైసీపీ ప్రభుత్వంలో మైనార్టీ సామాజిక వర్గానికి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి దానికి తిరుగులేదండి ధోకా లేదండి మా జీవితంలో ఊహించలేదండి మేము ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు ప్రెసెంట్ డే ఒక మైనార్టీ ఒక మైనార్టీ ముద్దు బిడ్డ ఒక డిప్యూటీ సీఎం అవుతున్న కల్లో కూడా ఊహించలేదు అది ఇచ్చిన మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు అండి హండ్రెడ్ పర్సెంట్ అండి టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ మత్స్యమని యోజన ఓట్లండి దాంట్లో సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ మైనార్టీ ఓట్లు ఉన్నాయండి దాంట్లో నైంటీ పర్సెంట్ ఆసిఫ్ అయి గెలుతారు తర్వాత మైనార్టీలే కాకుండా ఇతర బడుగు బలహీన వర్గాలు ఉన్నాయి దా అది కూడా నలభై యాభై వేల వరకు మైనార్టీ ఓట్లు ఉన్నాయండి అవి కూడా డెఫినెట్గా ఆసిఫ్ గారు పడతాయి ఒక గంట పదంగా ఆసిఫ్ గారు పదిహేడు వేల నుంచి ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలుస్తున్నారండి అదే పక్కా అండి గెలిచి కూడా ఈ మైనార్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్ ఇస్తారండి పశ్చిమ నియోజకవర్గా ఎమ్మెల్యే సీట్ని థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ